ఫైవ్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్కు సంబంధించి srinivas goud మంత్రిగా ఉన్నప్పుడే ఆ పది సంవత్సరంలో జరిగిన ఎన్నో వివాదాలు జరిగినాయి. ఎంతో మంది బాధితులు ఈడ భూమి కబ్జాకు గురవుతుందని చెప్పి వాట్సాప్లో, గ్రూపుల్లో రకరకాలుగా కంప్లైంట్లు ఇస్తే, కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తే, దాంట్లో భాగంగా ఎంక్వైరీ చేస్తే ఎంతో మంది అక్రమార్కులు, భూదందా చేసేటోళ్ళు అక్కడ బయటపడ్డారు. ఆ బయటపడ్డ దాంట్లో ఫైవ్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్లో అక్రమంగా ఇండ్లు కట్టుకోవడం వల్ల ఆ వచ్చిన కంప్లైంట్లకు అనుగుణంగా హైదరాబాద్లో ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు అక్రమార్కుల గుండెల్లో నిద్రపోతారో హైడ్రా రూపంలో, ఇక్కడ మహబూబ్నగర్లో కూడా దొంగలను, ఇటువంటి ముఠాలను పట్టుకోవడానికి అధికారులు ఇక్కడ కూడా ఏర్పాట్లు చేసుకొని అటువంటి దొంగలు కట్టుకున్న కట్టించుకున్నటువంటి ఇండ్లను నేలమట్టం చేయడం జరిగింది. దాంట్లో బలైంది అమాయకులు. ఫైవ్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్లో ఒక నాలుగైదు మంది ఒక గ్యాంగ్గా ఏర్పడి కమిషన్లకు అలవాటు పడి అప్పుడున్న మాజీ మంత్రి srinivas goud గారి తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ గారి అండదండలతో కమిషన్లు మాట్లాడుకొని ఒక మంత్రి, షాడో మంత్రిగా శ్రీకాంత్ గౌడ్ ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇవన్నీ అక్రమాలు జరిగినాయి. రాయుడు మిగతా వాళ్ళు ఎవరైతే నేరస్తులు ఉన్నారో అధికారులు చెప్పినట్లుగా వాళ్ళందరినీ కూడా ఒక ముఠాలాగా ఏర్పరిచి srinivas goud తమ్ముడు ఏర్పరిచి వీళ్లకు టీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలకు టెంట్లు వేయడానికి, భోజనాలు పెట్టడానికి, ఖర్చులకు, కార్ల డీజిళ్లకు వాళ్ళు జలసాలు చేసుకోవడానికి శ్రీకాంత్ గౌడ్ గారి, srinivas goud గారి అండతో బీఎండబ్ల్యూ కార్లలో తిరిగినరు. దాంట్లో భాగంగానే ఇటువంటి రాయుడు మిగతా వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు శ్రీకాంత్ గౌడ్ గారే వీటన్నిటికీ పురిగొల్పి ఖర్చులకు, కమిషన్లకు డబ్బులు తీసుకొని ఇట్లా అమ్ముకోవడానికి పురిగొల్పిండి అనేది పట్ బట్టబలైంది. దాంట్లో భాగంగానే ఏ ఫోర్గా శ్రీకాంత్ గౌడ్ గారి పేరు పెట్టడం జరిగింది. ఆయన అబ్స్కాండింగ్లో పారిపోవడం జరిగిందని పోలీసు వాళ్ళు ప్రకటించడం జరిగింది. వాళ్లను శిక్షార్హులుగా పరిగణిస్తూ వాళ్ళకి శిక్ష పడేంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని వెంటాడుతుంది, అర్హులను రక్షిస్తుంది, ఇటువంటి అక్రమార్కులను శిక్షిస్తుంది. ఇప్పుడు వచ్చి శ్రీకాంత్ గౌడ్ గారి మీద కేసులు ఎట్లా అంటే అక్రమ కేసులు పెట్టిన చరిత్ర శ్రీనివాస్ గౌడ్ది. అందుకోసమే ప్రజలు ఇంటికి పంపించిండ్రు. లక్ష మందితో నా మీకు వ్యతిరేకంగా మేము కూడా ఇక్కడనే టౌన్లో ర్యాలీ తీస్తాం, ఛాలెంజ్ ఇచ్చి చెప్తా ఉన్నాం. కొవ్వొత్తులు పట్టుకొని మీ అన్యాయాలకు, మీ అక్రమాలకు, మీ దొంగతనాలకు, మీ దోపిడీలకు గురైన వాళ్ళందరితోన వాళ్ళ చేతికి క్రొవ్వొత్తులు ఇచ్చి ఇక్కనైనా ఈ దుర్మార్గం నుంచి పాలమూరుని కాపాడుకుంటాం, వీళ్ళని తరిమి కొట్టని నిదానంతో లక్ష మందితో ర్యాలీ చేయకపోతే ఏమన్నా మీరు పదివేల మందితో ముట్టడి చేస్తామన్నారు కదా, మీరు చేయండి చూద్దాం, లక్ష మందితో ర్యాలీ చూపిస్తాం. ఇదే కాంగ్రెస్ పార్టీ నుంచి. దొంగలు మీరు, దోపిడీదారులు మీరు, రౌడీలు మీరు, రౌడీజం చేసింది మీరు. ఖబర్దార్ srinivas goud, ఇప్పటి నుంచి కూడా చెప్తా ఉన్నాం మీకు, మీ తమ్ముడిని తీసుకొచ్చి, నేరస్తుని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పగించి మీరు బాధ్యతాయుతమైన మాజీ మంత్రిగా నిరూపించుకోండి ఇప్పటికైనా.